అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చర్యలతో అయితే అక్కడ ఉన్న విదేశీ విద్యార్థులు అయితే దినదిన గండంగా గడుపుతున్నారు. ఎప్పుడు తమ వీసా క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి కూడా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. మనం చూసుకోవచ్చు, చాలా కఠిన నిబంధనలు అయితే విధిస్తున్నారు ట్రంప్. మనం చూసుకోవచ్చు, గతంలో కొద్ది రోజుల క్రితం అయితే అక్కడ విదేశీ విద్యార్థులు అయితే పార్ట్ టైం జాబ్ చేయకూడదని చెప్పేసి కూడా నిబంధన తీసుకురావడం జరిగింది. తాజాగా అయితే కొన్ని కఠిన నిబంధనలు అయితే అమలు చేస్తున్నారు. సోషల్ మీడియాలో యూత్ వ్యతిరేక పోస్టులు పెట్టినట్లయితే వారి వీసా క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి కూడా అక్కడి ప్రభుత్వం అయితే హెచ్చరిస్తుంది. యూత్ వ్యతిరేక పోస్టులు అంటే ఉగ్రవాదులకు మద్దతు ఇస్తూ పోస్టులు పెట్టడాన్ని యూత్ వ్యతిరేక పోస్టులు అంటారు. సో అలా పోస్టులు చేసిన వారి స్టూడెంట్ వీసాలు కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి కూడా అక్కడ ప్రభుత్వం హెచ్చరించింది. అలాగే గ్రీన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారు కూడా సోషల్ మీడియాలో యూత్ వ్యతిరేక పోస్టులు పెట్టినట్టయితే వారి పట్ల కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా అమెరికా హెచ్చరిస్తుంది. మనం చూసుకోవచ్చు, అలాగే అమెరికాకు వ్యతిరేకంగా కూడా పోస్టులు చేసినట్లయితే కూడా చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా అక్కడ ప్రభుత్వం అయితే హెచ్చరిస్తుంది. మనం చూసుకోవచ్చు, నిన్నటి వరకు కూడా అక్కడ విదేశీ విద్యార్థులు డ్రైవింగ్ చేసినట్లయితే, Rash డ్రైవింగ్ చేసినా, అతివేగంతో డ్రైవింగ్ చేసినా, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసినట్లయితే ఆ విద్యార్థుల వీసా క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి కూడా అక్కడ హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడున్న విదేశీ విద్యార్థులు, ముఖ్యంగా భారతీయ విద్యార్థులు, ముఖ్యంగా తెలుగు విద్యార్థులు, చాలామంది తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు అయితే అక్కడికి వెళ్తున్నారు. సో అక్కడ గతంలో వెళ్ళిన ఉన్నట్లయితే సిచ్యువేషన్ అక్కడ లేదని చెప్పేసి కూడా అక్కడికి వెళ్ళిన విద్యార్థులు అయితే చెప్తున్నారు. నేను ఒక విద్యార్థితో మాట్లాడడం కూడా జరిగింది. ఆ పార్ట్ టైం జాబ్ వెళ్ళడానికి కూడా భయపడుతున్నట్లయితే ఆ విద్యార్థి చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ చెకింగ్కి వస్తున్నారని దొంగచాటుగా వెళ్ళి దొంగచాటుగా వస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే చాలా అంటే మనం లోన్ తీసుకొని అక్కడికి వెళ్తారు, యూనివర్సిటీలో చదువుతారు. అయితే అక్కడ ఖర్చుల కోసం అయితే చాలామంది పార్ట్ టైం జాబ్ చేస్తారు. సో ఇంటి నుంచి డబ్బులు పంపడం కష్టమవుతుంది కాబట్టి పార్ట్ టైం జాబ్ చేసుకుని అక్కడ కాలేజ్ ఫీ కట్టుకోవడము, ఎగ్జామ్ ఫీ కట్టుకోవడము, అలాగే రూమ్ రెంట్ పే చేసుకోవడము చేస్తుంటారు. ఇలాంటి సందర్భంలో అక్కడ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు పట్ల అయితే విద్యార్థులు ఆందోళనకరంగా ఉన్నారు. ఇక్కడ ఉండడం బదులు వచ్చేయడమే మేలని చెప్పేసి కూడా కొంతమంది విద్యార్థులు అయితే మాట్లాడుతున్నారు. ఎందుకంటే అక్కడ విధిస్తున్న నిబంధనలు కావచ్చు, విదేశీ విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, చాలా హాస్యాస్పదంగా ఆందోళనకరంగా ఉందని చెప్పేసి కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా చాలామంది ఆలోచించాల్సిన విషయం ఏంటంటే విదేశాల బాట పట్టి ముఖ్యంగా అమెరికాకి వెళ్తే అంతా అయిపోతున్నట్టు చాలామంది తల్లిదండ్రులు అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే అక్కడున్న పరిస్థితులను బట్టి మీ పిల్లలను పంపాలా లేదా అని చెప్పేసి నిర్ణయించుకోవాలి. ఎందుకంటే చాలామంది విద్యార్థుల వీసాలను కూడా అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు తిరస్కరిస్తున్నారు. చాలామంది కూడా సెల్ఫ్ డిక్లరేషన్ కూడా అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో అక్కడికి వెళ్ళే విద్యార్థులు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, అక్కడ చదువుకోవడానికి వెళ్ళిన విద్యార్థులకైతే ఎఫ్ వన్ వీసా ఇస్తారు. సో వీసా గడువు ముగిసిన తర్వాత అక్కడ విద్యార్థులు ఉండడానికి వీల్లేదు, వెంటనే తిరిగి అంటే వారి వారి దేశాలకు వెళ్ళాలి. గతంలో అయితే వీసా సమయం గడిచినప్పటికీ కూడా అక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఏదో ఉద్యోగ ప్రయత్నాలు ఉండేవారు. ఆ వీసా గడువు ముగిసిన తర్వాత ఆరు నెలల లోపు, ఏడాది లోపు ఎక్కడో ఒక సంస్థలో అయితే ఉద్యోగం సాధించి అక్కడే ఉండేవారు. కానీ ప్రస్తుతం పరిస్థితి అలా లేదని చెప్పేసి కూడా విద్యార్థులు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా అమెరికా పంపించే తల్లిదండ్రులు అయితే మీ పిల్లల గురించి ఆలోచించండి. అప్పులు చేసి అనవసరంగా ఆ పక్కింటి కుర్రోడు వెళ్ళాడు, ఎదురింటి కుర్రాడు వెళ్ళాడు అని చెప్పేసి కూడా తమ పిల్లలు పంపించాలని చెప్పేసి అనవసరంగా అప్పులు చేసి ఆందోళన చెందాల్సిన అవసరం వద్దని చెప్పేసి కూడా చాలామంది నిపుణులు హెచ్చరిస్తున్నారు.